ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్కే మేము కొంటాం శర్మ గోల్డ్ కంపెనీ నమస్తే వెల్కమ్ టు సుమన్ టీవీ నేను యామ్ని ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త గురుస్వామి బ్రహ్మశ్రీ రాజన్ నంబోద్రి గారు ఉన్నారు గురువు మాట్లాడి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం నమస్కారం గురుగారు నమస్కారం అమ్మా గురుగారు మే నెలలో అసలు తులారాశి వారికి ఏ విధంగా ఉంటుందండి అంటే ఇప్పుడు కేరళ పద్ధతిలో ఈ రాశి వారికి సంబంధించిన పరిహారాలు కానీ ఎలాంటి ఆలయ దర్శనం చేస్తే మంచిది అంటారు తప్పకుండా ముందుగా శ్రీ మహాగణపతి దేవత చూసే వీక్ష నమస్కారం మన కేరళ నాడి శాస్త్రం ప్రకారంగా తులారాశి వారికి మనం చూసుకుంటే మాత్రనమ్మా నష్టము పదకొండు లాభము ఐదు అంటే లాభమే లేదు ఇక్కడే నష్టమే మీకు కనపడుతుంది కాబట్టి మీరు బాగా గట్టిగా ఆలోచించవలసిన విషయం ఏంటి అంటే ఏది పెట్టుబడి పెట్టాలన్నా ఒకసారికి రెండుసార్లు మీరు ఆలోచించుకోవాలి తులారాశి వారికి అద్భుతమైనటువంటి ఒక వైబ్రేషన్స్ మంచి పేరు ప్రతిష్ట కీర్తి రావటం అనేది జరుగుతుంటుంది అదే విధానమైన ఒక హోదాలో ఉండడం అనేది జరుగుతుంటుంది మంచి జ్ఞానం అనేది వస్తుంటుంది అనేక రకమైన డబ్బులు వస్తుంటాయి కానీ ఎలా ఎక్కడ పోతుందో తెలియదు అసలు తృప్తి అనాతృప్తి జరుగుతూ ఉంటుంది మీకు సాటిస్ఫాక్షన్ ఉండదు ఈ నెల అంటారు పెట్టిన వంటి ఒక్క పెట్టుబడిలో కూడాను మీరు ఏదైనా చేయాలనుకున్నా కూడా మీకు సాటిస్ఫాక్షన్ ఉండదు మేము అవమానం అనేది ఎక్కువ కనబడుతూ ఉంటుంది గ్రాండి ఆ అవమానం ఎక్కువ కనబడటం వల్ల ఏమవుతుంది నిరాశ పడిపోతూ ఉంటారు ఆ దానికి దుఃఖహరణ అంటే దుఃఖాన్ని హరించే వంటి ఒక శక్తి మీకు కావాలి ఆ దుఃఖానికి శక్తి హరించడందుకు కావడానికి కోసము మే నెలలో చక్కగా మీకు ఎండా కాలంలో సెలవులు ఉంటాయి కాబట్టి మీరు మధురలో ఉన్న కా మీనాక్షి అమ్మని వెళ్ళి దర్శనం చేసుకోవాలి సుందరీసన్ మీనాక్షి అమ్మన్ దర్శనం చేసుకుంటే ఈ తులారాశి వారికి అద్భుతమైనటువంటి ఒక భోగం అనేది కనపడుతుంది ఎందుకంటే వాళ్ళకి అక్షయ పాత్ర అవల చెయ్యి పెద్ద చెయ్యి కానీ వెనక తీసుకోవడా ఉండదు అక్కడికి వెళ్తే నూటికి నూరు పర్సెంట్ మీరు అనుకున్న వంటి గోల్ ఏదైతే ఉందో అది సక్సెస్ఫుల్ హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ గ్యారంటీడ్ కేరళ నాడు శాస్త్ర ప్రకారంగా అన్ని శాస్త్రాల పక్క పెట్టుకోండి మనం చెప్పింది మాకు చెప్తే మీకు ఇంకా తిరుగు ఉండదు ఇంకా అంత అద్భుతమైన ఒక యోగం అనేది కనపడదు అలానే రాజువారికి సంబంధించిన అంటే ఏమైనా ఆరోగ్య సమస్యలు అంటూ ఉన్నాయండి నేనెల్లో డయాబెటిక్ పేషెంట్స్ కానీ మరి ఇతర ఇతర ఒక పేషెంట్స్లకి కానీ డిజీస్ ఉన్న వాళ్ళకి కొంచెం జాగ్రత్త వహించవలసింది దూర ప్రయాణం పడడానికి అవకాశం ఉంటుంది అంటే ట్రావెల్స్ చేయడానికి బాగా ఉంటుంది కాబట్టి ట్రావెల్ చేసే సమయంలో మీ ఆరోగ్యం వహించుకోవాలి శ్రద్ధ వహించుకోవాలి ముఖ్యంగా మీ యొక్క బ్లడ్ ప్రెషర్ అలాంటి హార్ట్ అటాక్ రావడానికి ఆస్కారం ఉంటుంది అవమానం ఇక్కడ బాగా పదకొండు ఉంది కాబట్టి మీకు చాలా జాగ్రత్త అవమానం ఇక్కడ మనకు పదకొండు ఉండడం వల్ల రకరకాలమైన అవమాన పడుతుంటాం తెలియని నిందాలన్నీ మ మనం నెత్తి మీద పడుతూ ఉంటాయి తెలియని గాలికి పోయి గంప కూడా పడుతూ పడుతుంటుంటాయి కాబట్టి కొన్ని చూసి చూడనట్టుగా ఉండడం చాలా ఉత్తమం కొన్ని విని వినడం వింటే మనకు ఉత్తమం కొన్ని అతీత్తమైన వంటి ఏదైనా మంచి అవకాశం వస్తుంది మీరు రావాలి అని వాళ్ళు తొందర పెట్టినా మిమ్మల్ని కంగారు పెట్టినా మీరు మాత్రం కంగారు తులారాసు వాళ్ళకి ఏంటంటే మా బాగా యాంగస్టింగ్ బాగుంటుంది చేసేయాలి అయిపోవాలి వెళ్ళిపోవాలి పెట్టేయాలి తర్వాత ఆలోచిస్తారు పసిపిల్లల తత్వం ఉంటుంది వాళ్ళకి ఎక్కువ శాతం అమాయకత్వం అంటే ఇతరుని ముంచాలనో ఇతరులు ఏదో చేయాలని కాదు వాళ్ళకి ఏంటంటే యాంగస్టింగ్ ఉంటుంది చాలా పసిపిల్లల తత్వంగా ఉంటుంది వాళ్ళు పెద్దవాళ్ళు కావండి చిన్నవాళ్ళు కానివ్వండి ఎవరైనా పెట్టే పెట్టే గుణం కానీ తీసే గుణం కాదు కాబట్టి మీరు కొద్దిగా జాగ్రత్త వహించవలసి ఉంటుంది మీరు సుందరేశం ఏమా మీనాక్షి అమ్మని దర్శనం చేసుకొని మధురైలో చక్కగా అమ్మవారి ఒక అద్భుతమైన వంటి ఒక కైంగర్యం మీరు చేసుకోవాలి ఎందుకంటే వెంకటేశ్వర స్వామి చెల్లెలు కాబట్టి అద్భుతమైన వంటి ఒక ఫలితము మీకు రావటం జరుగుతుంది అంటే ఇక్కడ మనకు రెండు రకాలుగా చెప్తారు శ్రీరంగనాయకుని చెల్లెలు అంటారు వెంకటేశ్వర స్వామి కూడా చెల్లెలు అంటారు అయితే కలియుగంలో ప్రవేశించారు కాబట్టి వెంకటేశ్వర స్వామి అవతారెత్తారు కాబట్టి ఆవిడ ఈ యొక్క ప్రభావము తులారాశి వారికి విశేషంగా ఉంటుంది ఎప్పుడైనా కూడా ఏ స్త్రీకైనా కూడాను రెండు కలశాలు మాత్రం హృదయ కలశాలు ఉంటాయి కానీ మీనాక్షి అమ్మకు వచ్చేసి ఇక్కడ మూడు కలశాలు మనకు కనపడుతుంటాయి హృదయ కలశాలు కాబట్టి త్రిదేవి త్రిముఖంగా అక్కడ ఉంటుంది దుర్గా లక్ష్మి సరస్వతి ఆ హృదయాలు మూడు ఉంటాయి కాబట్టి అమ్మాయిని అమ్మాని దర్శనం చేసుకొని చక్కగా అక్కడ ఉన్న శ్రీచక్రాన్ని పూర్తి చేసుకొని రావాలి ఎప్పుడైతే కూడా మధురై నుంచి తిరిగి వచ్చిన తర్వాత మీరు ఈ తులారాశి ఉన్న వాళ్ళ స్త్రీలు కానీ పురుషులు కానీ యువతులు కానీ ఎవరైనా కూడా వాళ్ళు వచ్చేసి విశేషమైనటువంటి రుద్రాభిషేకం చేసుకోవాలి వెళ్ళొచ్చింది రుద్రాభిషేకం చేసుకొని చక్కగా ఒక పది మందికి భోజనం పెట్టి దానం వచ్చేసి మీరు వస్త్ర దానం ఇవ్వటం చాలా విశేషం వస్త్రం అంటే ఎటువంటి అన్న వస్త్రం అంటే లొంగిల్ కానీ పంచలు కానీ వస్త్రాలు కానీ ఇంకేదైనా ఏదైనా తోచ ఏదైనా తోచింది మీ శక్తికి తగినట్టుగా చేయండి మరి మేము చేయలేని పరిస్థితులు ఉంటే ఎలాగా అంటే మీ దగ్గర ఉన్నవంటి ఆలయాలు పెళ్ళి స్వామికి రుద్రాభిషేకం చేసి అక్కడ ఒక ఒక్క బ్రాహ్మణుకు మాత్రమే పెడితే అది వెయ్యి బ్రాహ్మణుకు పెట్టిన వంటి సమానం కాబట్టి కుడక బెల్లము అవన్నీ తెలంగాణ సాంప్రదాయం వంటి వస్త్రాలు పెట్టేసి మేము పెట్టండి చాలా బాగుంటుంది కేళ సాంప్రదాయం విధానం చేసుకుని సులభమైన వంటి ఒక గురుగారు కేరళ శాస్త్రం ప్రకారం అసలు తులారాశి వారికి ఏ విధంగా ఉంటుంది ఈ విషయాలు మాకు చక్కగా తెలియజేశారండి ధన్యవాదాలు నమస్కారం చూసారా కదండి అంటే కేరళ శాస్త్రం ప్రకారం గురుగారు మాటలు మనకి తెలియజేశారు కాబట్టి మీరు కూడా మీ జాతకానికి సంబంధించి కానీ మీ ఇంటి వ్యాపార వాస్తు సంబంధించి ఎలాంటి విషయాలైనా మీరు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి గురుగారిని సంప్రదించవచ్చు ఇలాంటి విశేషమైన అంశాలతో మళ్ళీ మీ ముందుంటాను ధన్యవాదాలు సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి